కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Raaja Drohi Tyaga Buddhi. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ త్యాగశీలత నిజంగా ప్రశంసనీయమైనది. కానీ నీకంటే కూడా గొప్ప త్యాగధనులు తమ సుఖాన్ని, ప్రాణాలను సైతం ధారపోయే సిద్ధపడిన వారున్నారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందుకై గుణభూషణుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కాశీరాజు కొలువులో గుణభూషణుడు అనే యువకుడు ఉండేవాడు. అతను మగధ దేశపువాడు. మగధలో అతని తండ్రి గొప్ప కోటీశ్వరుడని, గుణభూషణుడు తండ్రితో విభేదించి కాశీనగరం వచ్చేసి ఇక్కడ చిన్న పదవిలో ఉన్నాడని చెప్పుకునేవారు. అతను చాలా మితభాషి, అనవసర ప్రసంగాలు కానీ అడ్డమైన వారితో నల్లా స్నేహాలు కానీ చేసేవాడు కాదు. అందుచేత అతని కథ ఏమిటో ఎవ్వరికీ తెలియదు. కాశీనగరంలో వర్తకం చేసుకుంటూనూ ఇతర పనులు చేసుకుంటూనూ కొందరు మగధ దేశవాసులు ఉండేవారు. గుణభూషణుడు వారితో మాత్రమే స్నేహంగా ఉంటూ తరచూ వాళ్ళ ఇళ్లకు వెళ్ళేవాడు. ఇలా ఉండగా రాజుగారిపై కుట్ర ఒకటి జరుగుతున్నట్టు బయటపడింది. ఆ కుట్రలో అధికంగా మగధ దేశవాసులు ఉన్నారు. వారందరినీ రాజభటులు పట్టుకుని ఖైదులో ఉంచారు. మిగిలిన వారితో పాటు గుణభూషణుడు కూడా బంధించబడ్డాడు. తర్వాత విచారణ జరిగింది. రాజద్రోహం తలపెట్టినట్టు రుజువైన వారిని ఉరితీశారు. గుణభూషణుడికి మరి ఇద్దరు ముగ్గురికి ఈ కుట్రలో భాగం ఉన్నట్టు కొంచెం కూడా సాక్ష్యం లేకపోయింది. అయినా మంత్రిగారు కొంతకాలం వారిని ఖైదులో ఉంచడానికి నిర్ణయించాడు. వారు నిజంగా రాజద్రోహం తలపెట్టిన వారైతే ఆ విషయం ఎప్పటికైనా బయటపడుతుంది అని మంత్రిగారి నమ్మకం. కాశీదేశపు మంత్రి పేరు కైలాసనాథుడు. ఆయన వయసు నలభై ఏళ్ళు. మొదటి భార్య పోతే తిరిగి వివాహం చేసుకోకుండా తన సర్వశక్తులను రాజ్యపాలనకే ధారపోస్తూ వచ్చాడు. ఆయన గొప్ప మేధావి. రాజద్రోహులుగా కారాగారం అనుభవిస్తూ ఉన్న వారిని గురించి సాధ్యమైన రహస్యాలు సంపాదించడానికి ఆయన సమస్తమైన ఏర్పాట్లు చేసి ఉంచాడు. కారాగృహంలో ఉన్న ఈ రాజద్రోహులు ఎలా ప్రవర్తించుతున్నది భటుల ద్వారా ఆయన తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక్క గుణభూషణ ప్రవర్తనే మంత్రిని ఆశ్చర్యపరిచింది. అతను ఖైదులో ఉన్నప్పటికీ అతని రాజసం కొంచెమైనా తగ్గలేదు. అతను ఎవరితోనూ మాట్లాడడు, అనవసరమైన ప్రశ్నలకు జవాబులు చెప్పడు. కారాగృహంలో ఉండే కావలి వారితో తానొక అధికారైనట్టే ప్రవర్తిస్తాడు.
అతను బోనులో చిక్కిన సింహంలాగా ఉండి ఎల్లప్పుడూ ఏదో విచారంతో ఉన్నట్టుగా కనబడేవాడు. అతని విచారం కేవలం ఒక్క మనిషి గురించే. ఆ మనిషి అతని ప్రియురాలు మాధవి. అతనిది ఆమెది ఒకే ఊరు. కేవలం ఆమె కారణంగానే అతను మగధ దేశం వదిలిపెట్టి కాశీరాజ్యంలో బతుకు తెరువు చూసుకోవాల్సి వచ్చింది. అదెలా జరిగిందంటే, గుణభూషణుడి తండ్రిలాగే మాధవి తండ్రి కూడా గొప్ప ధనికుడు. ఆయనకు ఆ పిల్ల తప్ప వేరే సంతానం లేదు. ఆయన ఆకస్మికంగా చనిపోయేసరికి దాయాదులు ఆయన ఆస్తి యావత్తూ కాజేసి మాధవికి చిల్లి దమిడి లేకుండా చేశారు. కోటీశ్వరుడి కుమార్తె అయి ఉండి కూడా మాధవి తిండికి బట్టకు తన శత్రువులపై ఆధారపడి నౌకరులాగా బతకాల్సి వచ్చింది. గుణభూషణుడు మాధవిని చిన్నతనం నుంచి ఎరుగును. అతను కాస్త పెద్దవాడయ్యాక చిన్నతనపు స్నేహం ప్రేమగా మారింది. అతను ఆమెకు చేతనైనంత సహాయం చేసి ఎప్పటికైనా ఆమెనే పెళ్లాడాలని నిశ్చయించాడు. కానీ అతని తండ్రికి ఇదేమీ నచ్చలేదు. మాధవితో ఎలాంటి సంబంధమూ పెట్టుకోవద్దని, ఆమెతో మాట్లాడినట్టు తెలిసినా ఇంటి నుంచి వెళ్ళగొట్టుతానని ఆయన కొడుకుతో చెప్పాడు. గుణభూషణుడు తండ్రి మాట లక్ష్యపెట్టక ఆయనకు తెలియకుండా మాధవికి అప్పుడప్పుడు డబ్బు కూడా ఇస్తూ వచ్చాడు. చిట్ట చివరకు అతనిని తండ్రి ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. తన స్థితి గ్రహించుకునే గుణభూషణుడు కాశీనగరం వచ్చి రాజుగారి వద్ద ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఈ ఉద్యోగంలో కాస్త పరువు ప్రతిష్టలు సంపాదించుకున్నాక అతను మాధవిని తెచ్చుకుని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. కానీ ఇంతలోనే ఈ రాజద్రోహం వచ్చి అతని కలలన్నీ పిచ్చిపోయాయి. అక్కడ మగధ దేశంలో మాధవి కూడా అన్ని ఆశలు గుణభూషణుడిపైనే పెట్టుకుని ఉన్నది. అతనికి కాశీరాజు వద్ద కొలువు కుదిరిందని తెలిసి ఆమె చాలా సంతోషించింది. ఎప్పుడైనా తన దేశం వారు కాశీకి పోతూ ఉంటే వారి ద్వారా ఆమె గుణభూషణుడికి తన యోగక్షేమాలు అందజేసేది. అలాగే గుణభూషణుడు కూడా అప్పుడు అప్పుడు ఆమెకు తన యోగక్షేమాలు తెలియపరుస్తూ ఉన్నదానిలో కొంత డబ్బు కూడా పంపేవాడు. అంతలోని మాధవికి పిడుగు పడ్డట్టుగా కాశీలో రాజద్రోహులను ఉరితీసిన వార్త తెలిసింది. వారిలో చాలామంది మగధ దేశం వారు అని తెలిసాక ఆమె భయంతో కంపించిపోయింది. రాజద్రోహులలో గుణభూషణుడు ఉన్నది లేనిది తెలియలేదు. ఆమెకు రెక్కలు కట్టుకుని కాశీలో వాలాలని ఉన్నది. కానీ అది సాధ్యమయ్యే పని కాదు. కొద్ది కాలానికి ఆమెకు కాశీ వెళ్లే అవకాశం లభించింది. తీర్థయాత్రలు చేయటానికి ఆమెకు తెలిసిన వారు కొందరు ప్రయాణమయ్యారు. వారితో పాటు మాధవి కూడా బయలుదేరింది. యాత్రికులు అనేక పుణ్యస్థలాలు చూసుకుని కొన్ని నెలలకు కాశీ చేరుకున్నారు. కాశీ చేరుతూనే మాధవి గుణభూషణుడి విషయమే ఆరా తీసింది. ఉరితీసిన రాజద్రోహులలో గుణభూషణుడు లేడని, అతను ఖైదులో మగ్గుతున్నాడని ఆమెకు తెలిసింది. గుణభూషణుడు ఎన్నటికీ రాజద్రోహం చేయడు. అతనిని అకారణంగా ఖైదులో ఉంచారు. అందులో నుంచి అతను బయటపడటం ఎలా అని ఆమె కొందరు పెద్దలను అడిగింది.
మంత్రి కైలాసనాథుడు తలుచుకుంటే అతనికి క్షణంలో చెర తప్పుతుంది. గుణభూషణుడి ఆప్తులు ఎవరైనా వెళ్ళి ఆయనతో మాట్లాడటం మంచిది అని పెద్దలు మాధవికి సలహా ఇచ్చారు. గుణవర్ధనుణ్ణి ఆప్తులైన వారు ఏనాడో బహిష్కరించారు. తను మంత్రిగారి వద్దకు వెళ్ళి గుణవర్ధనుడి చెల్లెలని అని చెప్పుకుని అతను చెర నుంచి బయటపడే ప్రయత్నం చేద్దామని మాధవి నిశ్చయించుకున్నది. ఆమెకు మంత్రిగారి దర్శనం సులువుగానే లభించింది. మాధవిని చూడగానే మంత్రి కైలాసనాథుడు ముగ్ధుడయ్యాడు. ఆమె అందంగా ఉండడమే కాక అమిత అమాయకురాలుగాను ఏ కోసైనా కపటం అన్నది లేనిదిగాను కనపడింది. ఆమెలో వినయము, నమ్రత ఉట్టి పడుతున్నాయి. ఆమె హృదయం అతి కోమలమైనదని ఆయనకు త్వరలోనే తెలిసి వచ్చింది. గుణభూషణుడి ప్రసంగం రాగానే ఆమె కంట జలజలా కన్నీరు కారింది. నాకు అతను, అతనికి నేను తప్ప మాకింకెవరూ లేరు. అతను ప్రాణం పోయినా రాజద్రోహం చేసే మనిషి కాడు. నా మాట నమ్మండి, నాపై కరుణించి అతన్ని విడిచిపెట్టండి అని ఆమె మంత్రిని వేడుకున్నది. నీ అన్న రాజద్రోహం చేసినట్టు నిజానికి రుజువు కాలేదు. కానీ అతని సంగతి ఎవరికీ తెలిసినట్టు కనబడలేదు. అతనిని నీ వెంట మీ దేశానికి తీసుకుపోయే పక్షంలో విడిచిపెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నిన్ను చూస్తే గొప్ప ఇంట పుట్టి సంస్కారంతో పెరిగిన దానిలా కనిపిస్తున్నావు. అతను కూడా నీ వంటి వాడే అయి ఉండవచ్చు అన్నాడు మంత్రి. మా అన్న నిజంగా చాలా మంచివాడు. అతని మీదనే అన్ని ఆశలు పెట్టుకుని బతుకుతున్నాను అన్నది మాధవి. అలా ఎందుకు జరిగింది? నీకింకా వివాహం కాలేదేం అని మంత్రిగారు ఆమెను అడిగాడు. మాధవి సిగ్గుతో తల వంచుకుని, అతను ఖైదులో ఉండగా నా వివాహం ఎలా అవుతుంది అన్నది. మంత్రిగారు మాధవిని మర్నాడు కనబడమని పంపేసి కారాగృహం నుంచి గుణభూషణుణ్ణి తీసుకురమ్మని భటులను పంపాడు. మాధవి ఆయనను బలంగా ఆకర్షించింది. అలాంటి భార్య ఉంటే తన జీవితానికి లోటే ఉండదు అని అనిపించింది. ఆయన ఎందరో స్త్రీలను రోజూ చూస్తున్నప్పటికీ ఆయనలో మళ్లీ పెళ్లాడాలన్న కోరిక ఈ విధంగా ఎన్నడూ తలెత్తలేదు. భటులు గుణభూషణుణ్ణి వెంట పెట్టుకుని వచ్చారు. మంత్రిగారు అతని కూర్చోమని, మీ చెల్లెలు మాధవి వచ్చి నిన్ను విడిపించమని విజ్ఞాపన చేసుకున్నది. ఆమె చాలా బుద్ధిమంతురాలుగా కనిపించింది. ఆమె కోసం నీవు చాలా కష్టాలు పడ్డావట. అలాంటి చెల్లెలి కోసం నేనైనా కష్టాలు పడే ఉందును. నీవు మీ దేశానికి తిరిగి వెళ్లే పక్షంలో నిన్ను చెర విడిపించదలచాను అన్నాడు. తమ దయకు చాలా కృతజ్ఞుణ్ణి, కానీ నేను మాత్రం మా దేశానికి తిరిగి పోలేను. ఇక్కడ బందిఖానాలో ఉన్నదానికి అక్కడ స్వేచ్ఛగా ఉన్నదానికి తేడా ఏమీ లేదు. అక్కడ నాకు మాధవి కన్నా ఏమీ లేదు. ఆమెను ఇక్కడికి తెప్పించుకుందామనుకుంటూ ఉండగా నాపై ఈ రాజద్రోహ నేరం వచ్చి పడింది అన్నాడు గుణభూషణుడు. మంత్రి క్షణం ఆలోచించి, నీకు స్వదేశాభిమానం లేని పక్షంలో నీ వల్ల కాశీరాజ్యానికి ద్రోహం జరగదు. అందుచేత రాజుగారిని ఒప్పించి నిన్ను తిరిగి కొలువులో పెట్టిస్తాను అన్నాడు. తమ మేలు ఎన్నడూ మరువను అన్నాడు గుణభూషణుడు. ఒక్క క్షణం కూర్చో, నేను నిన్ను ఒక కోరిక కోరదలిచాను అన్నాడు మంత్రి. గుణభూషణుడు ఆశ్చర్యపోయాడు.
నన్ను తిరిగి పెళ్ళాడమని ఎంతోమంది ఎన్నో వేల సార్లు అడిగారు. కొందరు నాకు తమ కుమార్తెలను చెల్లెళ్లను ఇస్తామన్నారు కూడా. నాకే వివాహేచ్ఛ కలగలేదు. ఈవేళ మీ చెల్లెల్ని చూశాక అటువంటి భార్య ఉంటే నా జీవితం వికసిస్తుందని అనిపించింది. ఆమెకు నన్ను సిఫార్సు చేయగలవా? ఆమెను నిర్బంధించవద్దు సుమా అన్నాడు మంత్రి. గుణభూషణుని ఆశ్చర్యం పదింతలయ్యింది. మీరడిగిన దానికి సమాధానం చెప్పే ముందు ఒక్క విషయం నన్ను బయట పెట్టనివ్వండి. నన్ను తమరు తిరిగి కొలువులో పెట్టడానికి కారణం మాధవే అయిన పక్షంలో ఈ సంగతి మీకు తెలియటం అవసరం. నేను బొత్తిగా నిర్దోషిని కాను. రాజద్రోహపు కుట్రతో నాకు సంబంధం లేకపోయినప్పటికీ కుట్ర జరుగుతున్న సంగతి నేను ఎరుగుదును. కుట్ర చేస్తున్న వారిలో ఒకడు మా దేశంలో చాలా పలుకుబడి కలవాడు. మాధవి నిజంగా నా చెల్లెలు కాదు. ఆమెను నేను వివాహమాడదామనుకుంటున్నాను. ఆమె తండ్రి కోటీశ్వరుడు. ఆయన ఆస్తిని దాయాదులు కాజేసి ఆమెకు చిల్లి గవ్వ కూడా దక్కకుండా చేశారు. ఈ కుట్రదారు మాధవి ఆస్తిని మాధవికి దక్కేలాగా చేస్తానని నాకు మాట ఇచ్చాడు. నేను రాజుగారు ఉప్పు తింటున్న వాడినే ఉండి కూడా మాధవికి సహాయం చేస్తాడన్న విశ్వాసంతో అతను చేసే కుట్ర గురించి నేను బయట పెట్టలేదు. అందుచేత నేను కూడా రాజద్రోహిని. ఈ విషయం మీకు దాచకుండా చెప్పేశాను గనక మీరు అడిగిన దానికి నా సమాధానం వినండి. మీరు మాధవిని పెళ్లాడగోరుతున్నారని, మీకన్నా యోగ్యుడైన భర్త ఆమెకు దొరకడని ఆమెతో చెబుతాను. అదే నా నమ్మకం కూడాను. తర్వాతే ఆమె ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లాడుతుంది, లేకపోతే మానుతుంది. ఆమె బలవంతంగా మిమ్మల్ని పెళ్లాడేటట్టు చేసే అధికారం నాకు లేనే లేదు అన్నాడు గుణభూషణుడు. ఏమిటంటున్నావు? నీవు నన్ను సిఫార్సు చేయవద్దు. ఆమె కోసమే కదా నీవు రాజద్రోహిగా శిక్ష అనుభవించే స్థితికి చేరావు. ఆమె నిన్ను పెళ్లాడటమే ధర్మం అంటూ మంత్రి అప్పటికప్పుడే అతని విడుదలకు ఉత్తర్విచ్చాడు. తరువాత ఆయన గుణభూషణుడికి రాజుగారి కొలువులో పెద్ద ఉద్యోగం ఇప్పించాడు. అతనికి మాధవికి వైభవంగా వివాహం జరిగింది. అంతా సుఖంగా ఉన్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గుణభూషణుడు తాను ఖైదు అనుభవించి బయటపడబోతూ కూడా మంత్రిగారు తాను నిరపరాధి అనుకుని విడిచిపుచ్చటం ఇష్టం లేక నిజం చెప్పి తన ప్రాణాన్ని మాధవిని కూడా పోగొట్టుకునే పరిస్థితి కల్పించుకున్నాడు. రాజద్రోహిని తెలిసాక అతనిని సులువుగా ఉరితీయించి మాధవిని పెళ్లాడి సుఖంగా ఉండదగిన స్థితిలో ఉండి కూడా కైలాసనాథుడు మాధవిని తన సుఖాన్ని త్యాగం చేశాడు. ఈ ఇద్దరిలో ఎవరి త్యాగం గొప్పది? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. నిస్సందేహంగా గుణభూషణుడి త్యాగం గొప్పది. అతనికి మాధవిపై గల ప్రేమ అత్యుత్తమమైనది. మంత్రిగారికి కూడా ఆమెపై అలాంటి ప్రేమ ఉన్నదని గ్రహించి అతను నిజం చెప్పేశాడు.
లేని పక్షంలో అతను మాధవి తన చెల్లెలు కాదని గాని, తాను కుట్ర సంగతి ఎరుగుదునని గాని మంత్రితో అనవలసిన పనే లేదు. నిష్కల్మషమైన ప్రేమ గలవాడు ఆ ప్రేమ ఫలితంగా మోసపోరాదు. మాధవిపై గల ప్రేమ కొద్దీ తాను నిర్దోషి అని మంత్రిగారు భావించడం గుణభూషణుడికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత అతను తన ప్రాణాన్ని మాధవిని త్యాగం చేయటానికి సిద్ధపడ్డాడు. నిజానికి మంత్రిగారు చేసిన త్యాగం ఆట్టే లేదు. ఎందుచేతనంటే ఆయన మాధవిని ప్రేమించినప్పటికీ ఆమెకు ప్రపంచంలో గుణభూషణుడు తప్ప ఎవరూ లేరని, గుణభూషణుడు ఆమె అన్న గనక తన ప్రేమకు పోటీ ఉండదని నమ్మాడు. గుణభూషణుడు ఆమె ప్రియుడు అని తెలిసాక ఆ నమ్మకం కాస్తా పోయింది. గుణభూషణుణ్ణి రాజద్రోహిగా ఉరితీయించి తాను మాధవుని పెళ్లాడినా ఆమె ద్వారా తాను పొందే సుఖం ఏమీ ఉండదు. అందుచేత నా దృష్టిలో గుణభూషణుడు తలపెట్టిన త్యాగం లోకోత్తరమైనది అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.